ఓటెన్ టీవీకి స్వాగతం. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని అమ్మవారి ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉన్నందున కోటి దీపోత్సవం పురస్కరించుకొని భక్తులు భద్రతా దృష్ట్యా ప్రత్యేక చర్యలు చేపట్టారు. సంబంధిత సంబంధించిన అంశాలపై దుర్గగుడి ఈవో షీనా నాయక్ ఆదివారం మధ్యాహ్నం మహామంటపం నాలుగవ అంతస్తు ఈవో ఛాంబర్లో సమావేశం నిర్వహించారు.
కార్తీక మాసం భవానీ దీక్షల కార్యాచరణ గురించి సమావేశం జరిగింది. ఆలయ ధర్మకర్తల మండలి chairman Borra Radhakrishna, E O V K Sheena Naik సమావేశం నిర్వహించి సిబ్బందికి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా నిర్వహించే దీపోత్సవంలో వైదిక కార్యక్రమాల నిర్వహణ, భక్తుల భద్రత రీత్యా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి సిబ్బందితో చర్చించారు. భక్తుల భద్రత గురించి తాజాగా ప్రభుత్వం జారీ చేసిన సూచనలు అమలుపై వైదిక కమిటీ వారితో మాట్లాడారు. ఈ నెల ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా నిర్వహించే దీపోత్సవం కార్యక్రమం పూర్తి స్థాయిలో దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించాలని, దేవస్థానం వైదిక సిబ్బంది ఆధ్వర్యంలో దీపాలు వెలిగించి శ్రీ దుర్గా మల్లేశ్వరులకు దేవాలయ సాంప్రదాయం ప్రకారం వైదిక క్రతువులు నిర్వహించాలని నిర్ణయించినట్లు పేర్కొన్నారు. ఇటీవల పరిస్థితులను అనుసరించి దేవాలయ అంతర్గత కార్యక్రమంగా దీపోత్సవం నిర్వహిస్తూ పౌర్ణమి సాయంత్రం దీపాలు దేవాలయ అర్చకులు వెలిగిస్తారని, భక్తుల భద్రత రీత్యా భక్తులకు ఈ కార్యక్రమంలోనే పాల్గొనే అవకాశం లేదని తెలిపారు. ఏ ఏ ప్రదేశాల్లో ఎక్కడ దీపాలు ఏర్పాటు చేయాలి, రాకపోకల దారులు ఏర్పాటు, తగు భద్రత ఏర్పాటు గురించి నగర పోలీసు అధికారులు తగు సూచనలు చేశారు. డిసెంబర్ నాలుగున జరిగే కలశ జ్యోతి ఊరేగింపు, భవానీ దీక్షల విరమణ గురించి వివరించారు. ఈ కార్యక్రమం నగర traffic A C P Ramachandrarao, A C P Shri Durgarao, one town C I Guruprakash, traffic C I Uma Maheswararao, స్థానాచార్య శివప్రసాద్ శర్మ, వైదిక కమిటీ సభ్యులు షణ్ముఖ శాస్త్రి, విఎస్ మహర్షి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు Koteswararao, Rambabu, assistant executive officers Chandrasekhar, Sudharani, Ramesh Babu, Venkatreddy, Gangadhar, Srinivas, Tirumaleswararao తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశం అనంతరం భవానీ దీక్షలు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన కరపత్రం, వాల్ పోస్టర్ ధర్మకర్తల మండలి చైర్మన్ రాధాకృష్ణ, ఈవో షీనా నాయక్ తదితరులు ఆవిష్కరణ చేశారు.
మళ్ళీ చదవండి.